అవని సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళి సత్య వాళ్ళ ఇంటి కాలింగ్ బెల్ కొడుతుంది. అప్పుడు సత్య డోర్ ఓపెన్ చేసి అవనిని చూసి షాక్ అయ్యి, అవని what a pleasant surprise అని చెప్పి అంటూ ఉంటాడు. రా అవని, లోపలికి వచ్చి కూర్చో అని సత్య చెప్తూ ఉంటే అవని లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. ఏంటి అవని, చెప్పా పెట్టకుండా వచ్చావు అని సత్య అడుగుతూ ఉంటాడు. నీ వైఫ్ని పరిచయం చేస్తావని వచ్చాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును, నీ వైఫ్ పేరేంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. సత్య టెన్షన్ పడుతూ అది అది అని చెప్పి అంటూ ఉంటాడు. నీకు పెళ్లి కాకుండానే పెళ్లి అయిందని అబద్ధం ఎందుకు చెప్పావు సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక సత్య అవని వైపు అలానే చూస్తూ ఎవరు చెప్పారు నిజం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రభావతి గుడి నుంచి వస్తూ చెప్పాన్రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు చెప్పావని తో గొడవ పెట్టుకోకు, పూజారి గారితో మాట్లాడుతుంటే అవని వినేసింది అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. కాలేజ్ చదివే రోజుల్లోనే అంటే ఇష్టం ఇష్టం కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్దాం అనుకున్నాను అని సత్య అవనికి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.